అనరాని మాటలు నేనన్నా, దెబ్బరాని దెబ్బలు నేనన్నా, నీసు గంగా కౌసు గంగా అని అర్రాని మాటలు నేనన్నా నే గంగమ్మ. అలనాడి కాలమని నేను అన్న మాటలు మనసులో పెట్టుకున్నావా? రాయే నా చెల్లె గంగమ్మ, నాకు కప్ప ముట్టని ఉత్కాలు నాకిస్తే నా భర్త శంఖం దగ్గరికి పోతా, సంతాన బలం తీసుకుంటానే గంగమ్మ అని అమ్మ వారు పార్వతి ఎలుగెత్తి కీకలే
అమ్మవారు పార్వతి ఎలుగెత్తి
కీకలు పెడతా ఉన్నదా. నా చెల్లె గంగను ఎక్కడ ఉన్నవే చెల్లె? ఓ చెల్లె, దయగల్లా చెల్లెలా, నా చెల్లె, నా చెల్లె గంగమ్మ, నీ అక్క పార్వతే వచ్చిందే అమ్మా.
అయ్యయ్యోనే సబలా
కప్ప గౌతావు నాకు కావాలే, నీళ్ళు చెల్లె అనరాని మాటలు అనరాడు అన్నగాని నాయనా గంగమ్మ అని తల్లి పార్వతమ్మ గదే గంగ గడ్డల కూర్చొని కలకల కలకల కన్నీరు పెట్టిన గాని కాశల్లే గంగదే వత్తలేదు. ఆ తల్లి పార్వతీదేవికి ఉత్కాలు ఇత్తలేదేమ్మా. గానాడు ఆ తల్లి పార్వతీదేవి కలకాల కలకాల కన్నీరు పెడుతున్నది. రాయే నా చెల్లె గంగమ్మ, ఆనాడి కాలం లోపల ఆనాడాని మాటలు నేనన్నా దెప్పడా దెప్పులు నేను తెప్పిన కాబట్టి ఆనాడు నేనన్నా నీసు గంగా కౌసు గంగా నేను రాని మాటలు నేను నేనన్నా గాని ఆ మాటలు మనసులో పెట్టుకున్నావా చెల్లె? రాయే నా చెల్లె, నీ బావ లోకాల శంకరంతో నేను పట్టు పంజం కట్టుకొని నేను వచ్చినా సిరిలేని పత్తిని కావాలి, కప్పు ముట్టని గౌతం కావాలి, పురుగు ముట్టని పుష్పం కావాలి. అడవి లోపల ఏ రాజ్యం తిరిగినా ఈ మూడు వస్తువులు నాకు దొరకలేవు అని నీ దగ్గరికి వస్తే నాకు నీళ్ళు ఇత్తలేదే చెల్లాని ఎంత ఇరవై గీకలు పెట్టిన తల్లి గంగలే వత్తలేదు. గానాడు పార్వతి కలకాల కలకాల కన్నీరు పెడుతున్నదేమో. ఆడి విల్ల పార్వతీదేవి కలకాల కలకాల కన్నీరు పెట్టుకుంటా.
అడవిలా బయలెళ్ళిపోతున్నది గా పార్వతమ్మ.
ఆ
ఇలాగా మరి వల్ల ఈరోజు ఈ పెద్దకోడూరు గ్రామం లోపల ఈ శివరాత్రి సందర్భంగా ఈ మల్లన్న గుడి దగ్గర ఈ నల్లపోచమ్మ ఒగ్గు కథకు సెలవెట్టిన దాతలు మరి ఎవరెవరు ఉన్నారు?
ఆ ఆ
శ్రీ మల్లికార్జున స్వామి గొల్లకుర్మ సంఘం ఆధ్వర్యంలో ఈరాజు ఈ నల్లపోచమ్మ కథ గురించి పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చి కడుపు నిండా తిండి పెట్టి కళ్ళు బత్యం చెప్పి కన్న కొడుకులోనే కన్న బిడ్డలలో చూసుకొని ఇవాళ ఈ నల్లపోచమ్మ కథకు సెలవెట్టిన దాతలు ఏగా మరి నూకల సాయిలు, మరి భట్టు పాపయ్య మనవన్లు, మరి నూకల బాలమల్లు, బత్తిరాలు మల్లేశము, బత్తిరాలు కిష్టస్వామి కుమారులు, మరి భట్టు దేవయ్య, మరి భట్టు రంగయ్య, మరి భట్టు భూమయ్య, మరి కంపే పెద్దమల్లు, మరి కంపే ఎల్లయ్య, మరి బందారం గుట్ట స్వామి, మరి వీళ్ళందరూ ఏకాస్తులాయి మరి మా పేద కళాకారుల తీసుకొచ్చి ఇవాళ ఈ యొక్క రామాన్న ఒగ్గు కథకు సెలవు పెట్టిండ్రు. ఈ రామాన్న ఒగ్గు కథకు సెలవు పెట్టిన దాతలకు మరి సాయిలకు, పాపయ్యకు, బాలమల్లుకు, మల్లేశముకు, కిష్టస్వామికి, దేవయ్యకు, రంగయ్యకు, భూమయ్యకు, పెద్దమల్లుకు, ఎల్లయ్యకు, గుట్ట స్వామికి ఆ మల్లన్న స్వామి ఎల్ల వేళలా తోడు నీడై ఉండాలి. ధనకనక వస్తువాహనముల వల్ల వల్ల ఒంటి మీద నిలవాలి. ఆ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ఇలా వంశం ఉద్ధరిల్లాలి. ఈ కళాకారుల దీవెన వాళ్ళకి ఎప్పటికీ కలకాలం ఉండాలి. స్వామి పెదకోడూరు మల్లన్న స్వామి, స్వామి ఎక్కడున్నో సట్టేడు వారాలు సవడమేడు వారాలు ఎల్ల శివరాత్రి నాడు నీ పేరు మీద ఈ కథ చెప్పింది. తండ్రి మల్లయ్య, స్వామి మల్లేశ్వర, గనగాన గంటలాట మల్లయ్య ఘనమైన పూజలాట మల్లయ్య, గనగాన గంటలాట మల్లయ్య ఘనమైన పూజలాట మల్లయ్య, వార వారం కోరినవా మల్లయ్య, ఏ వారం కోరినావు మల్లయ్య, వార వారం కోరినా దేవుడు దండి వారం కోరినా దండి వారం కోరినా సట్టేడు వారమయ్యా నిట్టొక్క పొద్దులయ్యా, ఆదివారం నాడురా ఆనందపరుడవయ్యా, సోమవారం నాడురా సొమ్ముడు లగ్గావురా, మంగళవారం నాడురా మరి పెళ్లి కొడుకువయ్యా, బుధవారం నాడురా బుద్ధి గల్ల దేవుడా, సల్ల చల్లని వాడు రాదు మల్లయ్యా, సల్లంగా ఉండవు మయ్యారుడా, సల్ల చల్లని వాడు రాదు మల్లయ్యా, సల్లంగా ఉండవు మయ్యారుడా, సల్లాని కుండలో రాదు మల్లయ్యా, నిన్నేడు కుందరమా దేవుడా, లింగమైన వద్ద రాదు మల్లయ్యా, నిన్నేడు కుందురమా దేవుడా, కాపల్ల ఇళ్ళ రాదు మల్లయ్య కన్న కొడుకు అయ్య మా దేవుడా. గొల్లల ఇళ్ళ రాదు మల్లయ్య మేడైన అల్లుడు మా దేవుడా. నల్లగొర్రె బాలు రాదు మల్లయ్య నడియాము పూజలు మా దేవుడా. ఓ సల్ల సల్లని వాడా, సల్ల సల్లని వాడు రాదు మల్లయ్య సల్లంగా ఉండవు మా దేవుడా. మరి ఒగ్గు కథకు సెలవెట్టిన దాతలకు మరి ఆ యొక్క భగవంతుడు మల్లికార్జున స్వామి ఎల్లా వేళలుగా తోడై ఉండాలి. ఆమె చూడవయ్య కానాడు అమ్మవారు బాలా పార్వతీదేవి ఆ గంగ దగ్గరికి పోతే చెల్లె గంగమ్మ సత్యం తప్పింది. ఎక్కడ పోవాలి, ఎక్కడ పోతీరా నా కొడుక సముద్రుడా, నా కొడుక సముద్రుడా, నువ్వన్న సత్యం తప్పవు కావచ్చా అని అరవై ఏళ్ళ కొడుకైనా తల్లిదండ్రులకు అడ్డ బాలుడే నాట, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే నాట. అందుకే అంటారు నా తల్లులారా, కన్న తల్లి ఏమో కన్న కొడుకు జేబు చూస్తే చేసుకున్న పిల్లను జేబు చూస్తే కన్న తల్లి ఏమో కడుపు చూస్తుందాట. ఓరి కొడుక సముద్రుడా, నువ్వెక్కడ ఓది కొడుక అని కొడుకు సముద్రుని తొవ్వలు పట్టుకొని పార్వతమ్మ పోతుంది. పార్వతి పోతుంటే ఆ లోకాల శంకర గంటరామయ్యకి అవతారం మీద పడపడ పడపడ పండ్లు కొరుకుతుండు. ఒసేయ్ పార్వతమ్మ, ఒక్కనాడన్న నీకు నాదా లోకాల శంకర నాది కట్టలేదే, గంత షేదైపోయిందా నీకు? అడవిలో అరవై ఆరు కట్టాలు పడుతున్నావు, అవ్వ నాది ఎత్తున్నావు, అయ్య నాది ఎత్తున్నావు, కానీ నన్ను నాది ఎత్తలేవు, నీకు నీ ఎట్ట దొరకనిస్తా అని పార్వతమ్మ కంటే ముందే వేయిండు సముద్రం దగ్గరికి అయిండు. వరికొడక సముద్రాన్ని సముద్రం వీసిండు. నీ తల్లి పార్వతి నీ దగ్గరికి వస్తుంది, ఆ చివరికల్లా ఉసుక తెప్పాలని మీది కావాలి, ఊట నీళ్ళని కిందికి వెయ్యాలని కొడుకుని బెదిరించిండు శంకరుడు. ఆ కన్న తండ్రి మాట కాదంటలేడు అమ్మా. ఊట నీళ్ళన్ని కిందికి వేసిండు అవ్వలాల ఉసుక తెప్పలన్నీ మీదికి వేసేవరకల్లా గా తల్లి పార్వతమ్మ కొడుకు దగ్గరికి వచ్చే వరకల్లా ఊట నీళ్లు కనబడతలేవు, అవ్వలాల ఉసుక తెప్పలు కనబడుతున్నాయి. గప్పుడు పార్వతి గుండె వలుగుతుంది. ఊరి కొడక సముద్రుడా, కన్న తల్లి ప్రేమల కంటే సాయినా ప్రేమలు ఎక్కువ ఉంటాయిరా. ఊరి కొడక సముద్రుడా, నీకు ఏ పాపం చేసిన కొడుకో, కొడుక నీకు ఏ ద్రోహం చేసినరా, ఇవాళ నేనొచ్చేవరకల్లా ఊట నీళ్ళన్ని కిందికి చేసిన కొడుక ఉసుక తెప్పలన్నీ మీదికి ఎత్తివారా.
అని ఆ సముద్రం లోపల ఆ తల్లి పార్వతమ్మ ఎప్పుడు చెరువెళ్ళు తోడుతుంది. ఈ చెరువెళ్ళు తోడంగా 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 పొడిమన్ను పోయి తడిమన్ని అత్తది కావచ్చు. ఆ తడిమన్ను లోపల కప్పముండని గౌతం దొరుకుతుంది కావచ్చు, నా భర్త దగ్గర కొంటపోతున్నా అని ఆ పార్వతి సెలవెళ్ళు తోడుతుంది. శంకరుడు కుమ్మరి పురుగు అవతారం ఎత్తుకున్నాడు. శెలవెల్ల మన్ను తోడుకుంటా గడ్డ మీదకి వస్తుంటే ఆ శంకరుడు ఆ మన్నంత శెలవెళ్లకు తోడుతుండు. అప్పుడు పార్వతమ్మ కుమ్మరి పురుగును అరిచేతిలో దొరకబట్టి నలిపేయబోతుంది. అబ్బా పార్వతి కోపానికి వచ్చి నన్ను నలుపుతాయే పార్వతిని మటమటాలు మాయమైండు శంకరుడు. ఆ పార్వతమ్మ ఒక్కొక్క వజనం ఒక్కొక్క వజనం ఏడు ఏడు పట్నాలు వదనాలు శెల్వెలు తోడుతుంది. ఆ పట్నాలు వదనాలు శెల్వెలు తోడవరకల్లా కర్ర కొల్లనాలు సప్పుడిన పడుతున్నది పార్వతికి. అబ్బా నేను శెల్వెళ్ళు తోడుకుంటే ఎంత దూరం వచ్చింది అని ఒక్కపారి పార్వతమ్మ మీదికి చూసేవరకల్లా అంతరాల మీద ఆకాశం కనబడుతుంది. ఎంత దూరం పోయినా కానీ నాకు పొడిమన్నే వస్తుంది, అవలాల తడిమన్ను నాకు దొరుకుతలేదు. కానీ తడిమన్ను లేదు తడిమన్ను లేదని ఆ తల్లి పార్వతి పొడిమన్నే వస్తుంది, తడిమన్ను కనబడతలేదు అనుకుంటుంది. కానీ శంకరుడు చేసిన మాయనని పార్వతమ్మ గుర్తుపడతలేదు. ఎట్లా అయ్యాలి అని ఆ తల్లి పార్వతమ్మ ఐదేళ్ళ ఆరతి పట్టింది, పదేళ్ళ పబ్బతి పట్టింది. నీ పబ్బతి లోపల నేను పుట్టు పుట్టుర పుట్టు అంటేనా, పుట్టు పుట్టుర పుట్టు అంటేనా అమ్మ వరుల పార్వతీదేవిగా పబ్బతి కూడా పడతా ఉన్నాయి. ఏ పబ్బతి కూడా పడతా ఉన్నాయి. ఏ పుట్టు పుట్టుర పుట్టు అంటేనా అది పబ్బతి వృక్షం పుడతా ఉన్నది. ఏ పబ్బతి వృక్షం పుడతా ఉన్నది. ఏ పార్వతమ్మల వాక్యం లోపల పార్వతమ్మ వాక్యం లోపల పుట్టు పుట్టు అంటే పబ్బతి వృక్షం పుడుతుంది దేవుడు. అది పబ్బతి వృక్షం పట్టుకున్నది. ఒక్క వదనం ఎక్కువ ఉన్నది, ఒక్క వదనాలు ఎక్కువ ఉన్నాయి. ఏడు ఏడు పద్నాలుగు వదనాలు ఎక్కుతుంది పార్వతి. అది గడ్డ మీదికి వస్తా ఉన్నది, గడ్డ మీదికి వస్తా ఉన్నది. పార్వతి ఒక్కొక్క వదనాలు ఒక్కొక్క వదనాలు ఎక్కుకుంటా గడ్డ మీదకి వచ్చింది పార్వతమ్మ. గప్పుడుగా పబ్బతి వృక్షం పార్వతమ్మని అడుగుతుంది, ఓ తల్లి పార్వతమ్మ, ఇవాళ ఐదేళ్ళ అరటి బట్టి పదేళ్ళ పబ్బతి బట్టి నీ పబ్బతి లోపల పబ్బతి వృక్షాన్ని నేను పుట్టించినవు. కానీ కాలం ఎల్లకాలం ఏనాటికి ఉండబోదు. అవ్వా ఎండాకాలం కొన్నొద్దులు, చలికాలం కొన్నొద్దులు, వానకాలం కొన్నొద్దులు.
కరువు కొన్నొద్దులు ఉంటది తల్లి, కాలం కొన్నొద్దులు ఉంటది. కాలం ఉన్నప్పుడు బతుకుతా కావచ్చు, కానీ కరువు వచ్చినప్పుడు నేనెట్లా బతకన్నా అని పప్పతి వృక్షం అడుగుతుంటే గప్పుడు ఆ పార్వతమ్మ ఏమంట దీవెన పెట్టింది, ఓ పప్పతి వృక్షమా, నీతోని ఉన్న కోటి వేల వృక్షాలు కరువచ్చిన్నాడు ఎండిపోతుంటే, కాలం ఆబాసి కాలం ఉన్నప్పుడే చెట్లు ఒక్కడికి ఒకరింతలు పెరుగుతుంటాయి, కానీ కరువు వచ్చినప్పుడు అవి ఎండిపోతుంటాయి.
ఏయ్ ఏయ్
కానీ నువ్వు బాధపడకు బిడ్డ, ఏడేండ్ల కాలం ఎల్లవేన ఏటెట్ల కాలం ఎల్లబోతుంటుందో అట్లా అట్లా ఎగిసి ఎగిసి మొగుళ్ళు అందుకోవాలన్నది పార్వతమ్మ అని ఆ పప్పటి వృక్షానికి దివనార్తి పెట్టింది గా తల్లి పార్వతి.
ఆ
ఎక్కడ పోయినా గుత్తాలు దొరికాయి, ఇక నేనెక్కడ పోవాలి అని మంచుకొండ పట్టింది పార్వతి.
ఏయ్ ఏయ్
మంచుకొండ తోవట్టుకొని పార్వతి పోతుంది. అబ్బా పార్వతమ్మ, నువ్వు ఒకవేళ మంచు కొండల్లో ఇట్లా అడుగు పెట్టినావా, మంచు కొండలు నువ్వు అడుగు పెట్టుడు పెట్టుడే శిలా విగ్రహం అయిపోతుంది. నువ్వు అక్కడుంటే నేను ఇక్కడ ఉంటానా, నిన్ను మంచు కొండలకు పోనీయనా అని ఆ లోకాల శంకరు పార్వతమ్మ పోయేటి తొవ్వ లోపల ముట్టు ముట్టు వాక్యాలు వరకరా
అయ్యో
ముట్టు ముట్టు వాక్యం వరకరా
దేవతంగమయ్యో
ఆడవిల్ల పార్వతీ దేవి పార్వతి పార్వతమ్మ పోతుంటే పోయేడు తోవల్ల లోకాల శంకరుడు అంచ వల్ల తోటలు నిక్క వల్ల తోటలు పొట్టు వల్ల పోసంగి వల్ల తోటలు పుట్టించిండు. ఆ తోటల్ల మధ్యాల తోటల్ల మధ్యాల తోటల్ల మధ్యల రాజ్యమందు లేదు రాగి తంతనాల బాయి, దేశమందు లేదు దేవగిరి తంతనాల బాయి తయారు చేసిందే. తీయగా బాయి కడారా మరియమి యశేనా మొదలొక్కడు కొడుతున్నది కొనవండలు మూడు పుట్టించిండు శంకరుడు. మూడు వండలకు మూడు రకాల పుష్పాలు పుట్టించిండు శంకరుడు. నీలి మేఘ ఛాయ వర్ణము పువ్వు ఒక్కడి వేసిండు, ఎరుపు వర్ణం పువ్వు ఒక్కడి వేసిండు, తెలుపు వర్ణం పువ్వు ఒక్కడి వేసిండే అవ్వా. నీలి వర్ణం పువ్వు అంటే శంకరుని ఛాయ వర్ణం పువ్వు, ఎరుపు వర్ణం పువ్వు అంటే నా తల్లులాలో విష్ణుదేవి వర్ణం పువ్వు వేసిండు, తెలుపు వర్ణం పువ్వు అంటే బ్రహ్మదేవి వర్ణం పువ్వు, మూడు రకాల పువ్వులు వేసిండు. మొదలొక్కడు వేసిండు, కొనలు మూడు మండలు వేసి మూడు పుష్పాలు పుట్టించిండు శంకరుడు.